తినే భోజనంలో విషం కలిపిన sundaraiah అనే శీర్షికతో ఈ మధ్య ఒక యూట్యూబ్ ఛానల్ విడుదల చేసిన వీడియో చూశాను. ఇది చూడగానే sundaraiah మీద దురభిప్రాయం కలగడానికి ఉపయోగపడే విధంగా ఉంది అది. కానీ ఆ వీడియో అంతా చూస్తే ఆ వీడియో విడుదల చేసినటువంటి యూట్యూబ్ ఛానల్కు అలాంటి దురుద్దేశం ఏమీ ఉన్నట్టు కనిపించదు. ఆ యూట్యూబ్ ఛానల్ వారు ఆ వీడియోలో sundaraiah గారు చాలా గొప్ప వ్యక్తి అని, సమాజంలో కుల వివక్షను సహించలేకపోయారని, ఈ కుల వ్యవస్థను అంగీకరించరని చాలా స్పష్టంగా చెప్పారు. అందువల్లనే తన ఇంట్లో సహితం తన కుటుంబంలో కూడా కుల వివక్షను అంగీకరించేవారు కాదు అని, తాను బయట ఏం చెప్తారో తన ఇంట్లో అదే ఆచరించి చూపించగలిగినటువంటి మహనీయుడని చెప్పే ప్రయత్నం జరిగినట్టు కనిపిస్తుంది అందులో. ఈ ప్రయత్నంలోనే తన ఇంట్లో కుల వివక్షను పాటించడం అంగీకరించలేదని, బయట కూడా అన్ని కులాల వాళ్ళు ఒకే బావిలోంచి నీళ్లు తాగే విధంగా తాను పోరాడారని, కుల సమాజం పోవాలని, కుల వ్యవస్థ పోవాలని, కుల వివక్ష పోవాలని sundaraiah గారు బలంగా కోరుకున్నారు. దానికోసం జీవితాంతం కృషి చేశారనేటువంటి ఒక సందేశం ఆ వీడియోలో కనపడుతుంది. కానీ ఆ వీడియోకి పెట్టినటువంటి శీర్షిక అపార్థాలు కలిగిస్తోంది. అంతేకాదు, sundaraiah గారు ఇంత గొప్పవారు అని చెప్పే ప్రయత్నంలో అతిశయోక్తులు చెప్పే ప్రయత్నం జరిగింది. ఎగ్జాగరేషన్స్ అంటాం. మనం ఎవరి గురించి అయినా విశ్లేషణ చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవటం మంచిది. ఉన్నదానికంటే తక్కువ చెప్పే ప్రయత్నం చేయకూడదు, ఉన్నదానికంటే ఎక్కువ చెప్పకూడదు. అతిశయోక్తులు కొన్ని సందర్భాల్లో తప్పటడుగులకు దారితీస్తాయి, పొరపాటు అవగాహన కలగడానికి దారితీస్తాయి. ఇప్పుడు ఈ వీడియోలో కూడా అతిశయోక్తులు చెప్పే ప్రయత్నమే అపార్థాలకు దారితీసింది అని అనిపిస్తున్నది. అతిశయోక్తులు చెప్పే ప్రయత్నం అపార్థాలకు దారితీయడం ఒకటైతే, దానికి పెట్టినటువంటి శీర్షిక మరింత అపార్థాలకు అవకాశం ఇస్తుంది. అందులో ఇచ్చిన అతిశయోక్తి ఏమిటి? sundaraiah గారి ఇంట్లో ఒక పెండ్లి సందర్భంగా అందరినీ భోజనాలకు పిలిచారని, అగ్రకులాల వాళ్ళందరూ ఇంటికి భోజనానికి వచ్చారని, ఎందుకంటే వారిది అగ్రకులం, sundaraiah గారి అసలు పేరు సుందరరామిరెడ్డి. ఆయన కుల వ్యవస్థ మీద విరక్తితో తన పేరులో ఉన్నటువంటి రెడ్డి అనే తోకను తొలగించుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అది నిజం, అది వీడియోలో కూడా చెప్పారు. అయితే ఆ కుటుంబం రెడ్డి కులానికి చెందిన కుటుంబం కావడం వల్ల అగ్రకులాలకు చెందిన వాళ్ళందరూ విందు భోజనానికి వచ్చారని పెండ్లి సందర్భంగా చెబుతూ, sundaraiah గారు మాత్రం దళితులు వెనకబడిన తరగతులు కూడా రావాలి అని భోజనాలకు పిలిచారని, కానీ కుటుంబీకులు దళితులు ఇతర వెనకబడిన తరగతుల వారు భోజనం చేయడాన్ని అంగీకరించలేదని ఆ వీడియోలో చెప్పారు. దీనితో sundaraiah ఆగ్రహించారని, భోజనాలు అందరూ కలిసిమెలిసి చేసే విధంగా ఉండాలి తప్ప ఈ రూపంలో కొన్ని కులాల వారిని పక్కన పెట్టి కొంతమందికే భోజనం అనేటువంటి పద్ధతి సరైంది కాదని, అందరికీ కలిసిమెలిసి తినే అవకాశం ఉండాలని sundaraiah గారు కోరుకున్నారట. దానికి కుటుంబం అంగీకరించకపోవడంతో ఆయన కోపగించుకొని దళితులు తినకూడదంటున్న భోజనం ఇంకెవరూ తినడానికి వీల్లేదని విషం కలిపి ఎవరూ తినకుండా చేశారని చెప్పారు. ఇక్కడ సమస్య ఏమిటంటే ఆయన కుల వివక్షకు వ్యతిరేకం, కుల వ్యవస్థకు వ్యతిరేకం. ఖచ్చితంగా తాను బయట ఏం చెప్పారో తాను అదే ఆచరించారు. జీవితాంతం ఆ విలువలకు కట్టుబడి ఉన్నటువంటి ఒక గొప్ప కమ్యూనిస్టు నేత. అయితే వాళ్ళ ఇంట్లో అలాంటి వివాహం ఏదో సందర్భం వచ్చిందని, ఆ వివాహ సందర్భంగా విందు భోజనంలో ఇలాంటి ఘటన జరిగినట్టు ఎక్కడ ఆధారాలు కనిపించట్లేదు. sundaraiah గారి ఆత్మకథ ఉంది, స్వయంగా తానే చెప్పినటువంటి ఆత్మకథ, అందులో కూడా ఇలాంటి ఘటన లేదు. కానీ తన ఆత్మకథలో కులానికి సంబంధించి తమ ఇంటికే సంబంధించిన ఒక ఘటన చెప్పారు ఆయన. తాను తన తండ్రితో పాటు వ్యవసాయం పనులకు వెళ్ళినప్పుడు కూలీలతో పాటు తాను కూడా మడికట్లలోకి దిగి పొలంలోకి దిగి పని చేసేవాడినని, ఆ పని చేసేటువంటి క్రమంలో తన తల్లి తనకు సద్దిమూట పంపించేది. అయితే తనతో పాటు పని మనుషులకు కూడా సద్దిమూటలు పంపించేది. కానీ తనకు మంచి భోజనం పెట్టేదని, పని మనుషులకు మాత్రం అంత మంచి భోజనం తనకు పెట్టినంత మంచి భోజనం కాదని తాను గ్రహించి, ఇట్లా అందరికీ ఒకే రకమైన భోజనం పెట్టాలమ్మా, నాకొక రకమైన భోజనం, పని వాళ్ళకు ఇంకొక రకమైన భోజనం పెట్టడం సరైంది కాదు, వాళ్ళు కూడా పనిచేస్తున్నారు కదా, నాకు పెట్టిన భోజనమే వాళ్ళకు కూడా పంపించు అని చెప్పి పదే పదే చెప్పాడట. అట్లా చెప్పగా చెప్పగా ఎంతో కొంత మార్పు వచ్చింది. కానీ వాళ్ళ కుటుంబీకులు సుందరయ్యకు పెట్టిన భోజనం లాంటిదే పని మనుషులకు పెట్టడానికి మాత్రం సిద్ధపడలేదని కూడా ఆయనే చెప్పారు. అంటే sundaraiah గారి మనస్తత్వం అది. అందరం పనిచేస్తున్నప్పుడు అందరికీ ఒకే రకమైన భోజనం ఉండాలి కదా, కొడుకును కాబట్టి, ఆ పొలానికి యజమానిని కాబట్టి నాకు మంచి భోజనం, పని మనుషులకు మాత్రం అంత మంచి భోజనం కానిది పెట్టడం తాను అంగీకరించలేకపోయారు. అందుకే వాళ్ళ అమ్మతో పోట్లాడారు, ఘర్షణ పడ్డారు, నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఈ విషయం ఆయన తన ఆత్మకథలో చెప్పారు. కానీ ఇంట్లో విందు భోజనం జరిగి విషం కలిపే పరిస్థితులే వచ్చి ఉంటే అంత సీరియస్ విషయం తన ఆత్మకథ చెప్పేటప్పుడు చెప్పకుండా ఉండజాలరు కదా. అందుకని తన ఆత్మకథలో అలాంటిది ఏమీ లేదు. కానీ sundaraiah గారు ఇంత గొప్పవాడు అని చెప్పే ప్రయత్నంలో ఆనోట ఆనోట వినేటువంటి అంశాలు, కథలు కథలుగా చెప్పుకునేటువంటి అంశాలు ఆథెంటిక్గా ఒక వీడియో రూపంలో పెట్టేటప్పుడు తీసుకొని ఉండాల్సింది కాదు. ఎందుకంటే గొప్ప వ్యక్తుల గురించి చాలామంది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. జరిగిన దానికి 2 రెట్లు, 3 రెట్లు, 10 రెట్లు ఇంత గొప్పవారు అంత గొప్పవారు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది sundaraiah గారే కావచ్చు, గాంధీ గారే కావచ్చు, నెహ్రూ గారే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. తాము గొప్ప వ్యక్తి అనుకున్న వ్యక్తి గొప్పతనం గురించి చెప్పడం కోసం అనేక అతిశయోక్తులు జత చేస్తూ ఉంటారు. ఇది సాధారణ ప్రజలలో సహజం. ఆనోట ఆనోట ఇలాంటివి పాకుతూ ఉంటాయి. అవి నూటికి నూరు పాళ్ళు ఆ ఘటనలు అట్లానే జరిగినాయని చెప్పేసి మనం అనుకోలేము. బహుశా ఇది కూడా ఆనోట ఆనోట విన్నటువంటి ఒక జనవాక్యం కావచ్చు, అంతే తప్ప అలాంటిది జరిగినట్టు ఎక్కడా రాతపూర్వకమైనటువంటి ఆధారాలు కనిపించట్లేదు. అందువల్ల రాతపూర్వక ఆధారం లేనటువంటి విషయాలు, ఆనోట ఆనోట అన్న విన్న విషయాలని మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నప్పుడు వాటిని గ్రంథస్థం చేయవలసి వచ్చినా, లేదా వార్త రూపంలో రాయవలసి వచ్చినా, ఒక వీడియో రూపంలో ప్రసారం చేయవలసి వచ్చినా, అలాంటి ఆనోట ఆనోట వచ్చినటువంటి విషయాలు, విన్న విషయాలను అవే నిజాలనే పద్ధతుల్లో మనం చెప్పడం మంచిది కాదు. ఇప్పుడు అట్లా చెప్పడం వల్ల కొంతమంది అయినా అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆయన మనస్తత్వం కూడా విషం కలిపే మనస్తత్వం కాదు, మృదు స్వభావి, మానవీయతకు అత్యంత విలువనిచ్చేటువంటి వ్యక్తి. కానీ దళితులు తినలేని భోజనం ఇంకెవరూ దళితులు తినవద్దు అని చెప్పి ఆంక్షలు విధిస్తున్న భోజనం ఇంకెవరూ తినవద్దు అని ఆయన ఘర్షణ పడ్డాడు అని అంటే జరిగి ఉండవచ్చు అని అనుకోవచ్చు. అంతేకాని విషం కలిపాడు అనేదాన్ని మనం ఊహించుకోలేము. సుందరయ్య గారి మనస్తత్వం కూడా అలాంటిది కాదు. ఏమైనా చెప్పదలుచుకున్న విషయం మంచి విషయమే, గొప్ప విషయమే. సుందరయ్య గారి గొప్పతనం గురించి చెప్పే ప్రయత్నమే చేశారు. కానీ అందుకు అతిశయోక్తులు కలిపి చెప్పడం కొన్ని అపార్థాలకు దారితీస్తోంది. దీనికి మించి పెట్టిన శీర్షిక తినే భోజనంలో విషం కలిపిన సుందరయ్య అని ఆ శీర్షిక చూడగానే ఇంత దుర్మార్గుడా అని అనిపించే విధంగా ఉంది ఆ శీర్షిక. బహుశా ఇప్పుడు పోటీ సమాజంలో, ఇప్పుడు వీడియోలు, ఈ టీవీ ఛానళ్ల మధ్య పోటీల సమాజంలో సంచలనాత్మకమైనటువంటి శీర్షిక పెడితే ఎక్కువ మంది చూస్తారని, వ్యూవర్షిప్ పెరుగుతుందని చెప్పేసి అలాంటి శీర్షిక పెట్టారేమో. కానీ సుందరయ్య గారి లాంటి వ్యక్తి గురించి చెప్పవలసిన విషయానికి అలాంటి శీర్షిక పెట్టడం బాధ్యత అనిపించుకోదు. అది సమాజంలో తప్పుడు సంకేతాలు ఇస్తుంది. సుందరయ్య గారి లాంటి మహనీయుడి గురించి తప్పుడు అభిప్రాయం కలగడానికి ఉపయోగపడుతుంది. ఆ వీడియో రిలీజ్ చేసినటువంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇప్పటికైనా ఆ సవరణ చేయటం మంచిది.